ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీన సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన దీపావళి పర్వదినాన్ని జరుపుకున్నాము. ఇక ఈ దీపావళి పర్వదినం నుండి కూడా ఈ రాశి చక్రంలోని ఆరవ రాశి అయిన కన్యా రాశి జాతకులకైతే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఆస్తియోగం అని చెప్పుకోవాలి. ఇక ఆస్తియోగం అనేది దాదాపు 10 సంవత్సరాల పాటు, అంటే ఈ 2025 నుండి 35వ సంవత్సరం వరకు దాదాపు 10 సంవత్సరాల పాటు శత్రువులకు చెమటలు పట్టిస్తారని చెప్పుకోవచ్చు. అయితే కన్యా రాశి వారి యొక్క జీవితంలో ఈ దీపావళి అమావాస్య నుండి కూడా ఎటువంటి ఆస్తియోగం, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో ఎలాంటి అదృష్టం ఈ రాశి వారికి రాబోతుంది, అలాగే కన్యా రాశి వారికి ఏ ఏ అంశాలు అనేవి వీరికి ఏ విధంగా కెరియర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక జీవిత పరంగా వీరి జీవితం ఏ విధంగా సాగిపోతుంది అనేటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా కన్యా రాశి వారు మాత్రం ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ, జై మహాలక్ష్మి అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అభిమానులు, వాక్చాతుర్యం, బంధు ప్రేమ, అలాగే స్నేహితులతో అపారమైన బంధాన్ని, కుటుంబంతో ఎనలేని బాధ్యతను కలిగి ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా 10 మందికి మంచి చేయాలి, ఆ మంచిలో నేను కూడా ఉండాలని ఈ రాశి వారు వెతుక్కుంటూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరుల మంచినే కోరుకునేటారే తప్ప ఇతరుల కీడును అస్సలు కోరుకోరు. ఎందుకంటే కొంతమంది ఏ విధంగా ఉంటారు అంటే ఎవరైనా సరే వీరి చుట్టుపక్కల వాళ్ళు కానీ, బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ ఆర్థికంగా బాగా పైకి వస్తూ ఎదుగుతూ ఉంటే ఓర్వలేక కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు, వారిపైకి దిష్టి పెడుతూ ఉంటారు. కానీ ఈ కన్యా రాశి వారు మాత్రం అలా కాదు. ఎవరైనా సరే వీరి బంధువుల్లో, స్నేహితుల్లో, చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా ఆర్థికంగా పైకి వస్తూ ఉంటే చూసి చాలా సంతోషపడతారు. అదేవిధంగా వారికి తోచిన విధంగా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. ఇక ఇటువంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి ఈ యొక్క కన్యా రాశి వారికి ఆ భగవంతుని కృపా కటాక్షాలతో ఈ అక్టోబర్ 20వ తేదీన సోమవారం రోజున విశేషంగా అతీంద్రియ శక్తులు కలిగిన దీపావళి అమావాస్య నుండి కూడా ఈ రాశి వారికి ఏకంగా 10 సంవత్సరాల పాటు గ్రహాల స్థితిగతుల గమనంలో అధికమైన పెను మార్పుల కారణంగా కన్యా రాశి వారికి అయితే ఎన్నో శుభ ఫలితాలను వీరు వీరి జీవితంలో చూడబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే కన్యా రాశి వారు ఈ దీపావళి అమావాస్య నుండి ఆర్థిక పరమైన విషయాలలో వీరికి అనుకూల ఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలనైతే ఇప్పటి వరకు అంటే పండగ ముందు ఎదుర్కొన్నారో వాటన్నింటినీ కూడా దీపావళి తర్వాత ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని పండితులు చెప్తున్నారు. అది ఎప్పటి వరకు అంటే గనక దాదాపు 2035వ సంవత్సరం, అంటే దాదాపు 10 సంవత్సరాల పాటుగా కన్యా రాశి వారు ఆర్థిక పరంగా ఎంతో పురోగతి అనేది వీరి జీవితంలో అద్భుతంగా చూడబోతున్నారు. అంటే ఏ విధంగా అంటే కన్యా రాశి వారు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పులు చేసి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయి. ఎందుకంటే ఆ అప్పులన్నింటినీ కూడా ఈ దీపావళి పర్వదినం తర్వాత నుండి వీరికి వచ్చేటువంటి ఆదాయ మార్గాల ద్వారా ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో వీరు అప్పులన్నీ తీర్చివేస్తారు, బ్యాంక్ లోన్స్ తీర్చివేస్తారు. ఇక వీరి యొక్క ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. ఇంతవరకు వీరు ఎవరి దగ్గర అప్పులు చేశారో ఇక వీరు మాత్రం ఈ దీపావళి పర్వదినం నుండి ఇతరులకు అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదుగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ సమయంలో కన్యా రాశి వారికి ఆర్థికంగా ఎంతో పురోగతి అనేది లభించబోతుంది. కాబట్టి మీరు చేసే ప్రతి పనులు కూడా ప్రతి రంగంలో, అది వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయ రంగంలో ఏ రంగంలో ఉన్నా కూడా ఆయా రంగాల్లో కన్యా రాశి వారు అద్భుతంగా ఈ దీపావళి నుండి దాదాపు 10 సంవత్సరాల పాటు అయితే వీరు చక్రం తిప్పబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ దీపావళి పండుగ నుండి ఆకస్మిక ధనలాభాలు కలిగేటువంటి శుభ పరిస్థితులు, శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో వాటన్నింటినీ కూడా మీరు ఈ దీపావళి పర్వదినం నుండి మీకు వచ్చేటువంటి ఆర్థిక లాభాలు కారణంగా మీరు కొనుగోలు చేస్తారు. ఉదాహరణకు మీరు ఏదైతే ఫ్లాట్లు కానీ, భూములు కానీ, ఇంట్లో విలువైన వస్తువులు కానీ, ఖరీదైన వాహనం కానీ ఏదైతే మీరు కొనుగోలు చేయాలని డబ్బులు లేక ఇంతకాలం మీరు మనసులో బాధపడుతూ వచ్చారో ఇక ఆ బాధల్ని కూడా మర్చిపోయి ఈ దీపావళి పర్వదినం నుండి మీకు వచ్చేటువంటి అధిక లాభాల కారణంగా, అంటే అది వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కాంట్రాక్ట్ పరంగా, రాజకీయ పరంగా ఎవరైతే కన్యా రాశి వారు కెరియర్ పరంగా పనులు చేస్తున్నారో వారికైతే ఈ దీపావళి పర్వదినం నుండి అధికమైన లాభాలను పొందబోతున్నారు. అదేవిధంగా మీకు నాలుగు వైపుల నుండి ధన ఆదాయం లభిస్తుంది. ఇక ఆ ఆదాయం మార్గాల కారణంగా మీరైతే గతంలో కొనుగోలు చేయాలనుకున్నటువంటి భూములు కానివ్వండి, ఫ్లాట్లు కానివ్వండి, ఇంట్లో విలువైన వస్తువులు కానివ్వండి, ఖరీదైన వాహనం కానివ్వండి, ఏది కొనాలనుకున్నా ముఖ్యంగా ఈ రోజుల్లో బంగారం అయితే ఆకాశాన్ని అంటుతుంది. ఇక మీరైతే ఖచ్చితంగా బంగారాన్ని కొనుగోలు చేసేటువంటి శుభయోగాలు మీ ముందుకు ఈ దీపావళి పర్వదినం నుండి రాబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ముఖ్యంగా ఈ కన్యా రాశి వారు గతంలో ఏవైనా ఫ్లాట్లు కానీ భూములు కానీ కొనుగోలు చేసినట్లయితే అదేవిధంగా వీరికి వీరి తల్లిగారి తరపు నుండి, తండ్రి గారి తరపు నుండి, లేదంటే పూర్వీకుల తరపు నుండి ఏదైతే ఆస్తులు స్థిరాస్తులు మీకు సంక్రమించి అవి కోర్టులో వివాదాల్లో కేసుల్లో ఉన్నట్లయితే గనక ఆ కేసులన్నీ కూడా మీకైతే అతి తొందరలో ఈ సమయంలో అంటే దీపావళి పర్వదినం తర్వాత మీకు ఆ కోర్టు కేసులన్నీ కూడా మీకు అనుకూలమైన తీర్పుగా రాబోతున్నాయి. ఇక దీని కారణంగా కూడా మీరు ఆర్థికంగా నిలబడతారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు సంక్రమించేటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ధరలు కూడా పెరుగుతాయి. ఇక అదేవిధంగా ఈ ధరలు పెరగడం మూలంగా కూడా మీరు ఆర్థిక పరంగా ఈ దీపావళి పర్వదినం నుండి ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక మీ యొక్క ఆర్థిక ఉన్నతి స్థితి చూసి ప్రతి ఒక్కరూ కూడా నోరు మూసుకుంటారు. ఏమిటి వీళ్ళు ఇంత బాగా ఎదుగుతున్నారు, ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలు అనుభవించారు, మాకు కూడా చెప్పుకున్నారు, మేము ఆర్థికంగా చాలా బాధలు పడుతున్నాము, అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాము, మేము డబ్బులు సరిగ్గా సరిపోక మిమ్మల్ని అప్పులు చేస్తూ ఉన్నాము, మాకు ఎప్పుడు మంచి రోజులు వస్తాయో అని చెప్పి మీరు 10 మందితో, మీ బంధువులతో కానివ్వండి, మీ స్నేహితులతో కానివ్వండి, మీ ఇరుగు పొరుగు వారితో కానివ్వండి, ఈ విషయాలు గతంలో చెప్పినట్లయితే గనక మీకైతే ఈ దీపావళి పర్వదినం నుండి మీకు వచ్చేటువంటి అధికమైన లాభాలు చూసి ఎవరైతే మీరు మీ ఆర్థిక ఇబ్బందులు సమస్యలు చెప్పుకున్నారో వాళ్ళందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుని ఏమిటంటే వీరు ఇంత చక్కగా ఎదుగుతున్నారనేసి ఆశ్చర్యానికి గురవుతారు. కాకపోతే మీరు మాత్రం ఏవైతే గతంలో మీకు అప్పుల బాధలు ఉన్నాయని చెప్పుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో అయితే మీరు నెగిటివ్ ఎనర్జీ దిష్టి రాబోతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా ఒకటి ఆలోచించుకోండి, మనం అప్పుల్లో ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు అవన్నీ ఎవరితో చెప్పుకోకూడదు. ఎందుకంటే ఈ రోజులు ప్రస్తుతం రోజులు చాలా ఎలా ఉన్నాయంటే మనం చెప్పినవన్నీ కూడా మనము ఆర్థికంగా బాగలేకపోతే సంతోషిస్తారు. ఒకవేళ మనం జీవితంలో పైకి వచ్చామనుకోండి వాళ్ళు కుళ్ళుకుంటారు, ఏడుస్తారు. కాబట్టి దీని కారణంగా మీకైతే ఒక సమస్య రాబోతుంది. అదే సమస్య అంటే డబ్బులు సమస్య కాదండి, మీకు డబ్బులు విపరీతంగా వస్తాయి. కాకపోతే జనాల ఏడుపు అయితే మీకు విపరీతంగా తగలబోతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు మాత్రం నలుగురిలో మీ ఎదుగుదల గురించి చెప్పకండి. అదేవిధంగా ఏదైతే మీరు అప్పుల గురించి మాకు అప్పులు ఉన్నాయని 10 మందితో చెప్పారో వాటన్నింటినీ కూడా మీరు వారితో మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకోకండి. అదేవిధంగా మీకు వచ్చే లాభాలు మాత్రం చెప్పకండి. మీరు మాత్రం సైలెంట్గా ఉండండి. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారందరి ముందు మీరు మాత్రం జలసాలు చేసుకోకండి. మీరు మాత్రం డబ్బులను పొదుపు చేసుకోండి. ఫ్యూచర్ కోసం, ఫ్యూచర్ అవసరాల కోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం మీరు మాత్రం ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బును పొదుపు చేసుకోండి. అంతేకాని విచ్చలవిడిగా ఖర్చు చేసి మళ్ళీ ఆర్థిక భారాన్ని నత్తిన వేసుకోకండి. ఎందుకంటే మీరు మాత్రం దీపావళి పర్వదినం నుండి 10 సంవత్సరాలు అదృష్టం విపరీతంగా వరించబోతుంది. ఈ 10 సంవత్సరాల్లో మీకైతే చక్కగా పనులు చేసుకొని ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో డబ్బులను బాగా సంపాదించండి. ఫ్యూచర్ అవసరాల కోసం మీరు పెట్టుబడి రూపంలో పెట్టండి లేదా డబ్బును దాచుకోండి. అంతేకాని మీకు డబ్బులు వస్తున్నాయి కదని మీరు జలసాలు చేసి 10 మందికి షో చేసుకొని చూడండి మేము ఎంత పైకి వచ్చామని మాత్రం 10 మంది కళ్ళల్లో పడకండి. అలా పడితే మాత్రం మళ్ళీ మీ జీవితం ముందుకు వస్తుంది, మీరు అప్పుల పాలవుతారు. కాబట్టి మేమైతే మీకు ఒక సూచనగా చెప్తున్నాం. ఈ విషయాన్ని మీ మనసులో పెట్టుకొని మీరైతే ఈ దీపావళి పండుగ నుండి మీకైతే విపరీతమైన అదృష్టం రాబోతుంది, ఆస్తియోగం రాబోతుంది. వాటన్నింటినీ కూడా చక్కగా పొదుపు చేసుకుంటూ ఫ్యూచర్ అవసరాల కోసం, మీ పిల్లల కోసం పొదుపు చేయండి. వారిని చక్కగా చదివించుకోండి, చక్కగా పెళ్ళిళ్ళు చేయండి, వారికి మంచిగా ఉద్యోగం ఇప్పించండి, వ్యాపారం పెట్టించండి. అంతేకాని మీరు జలసాలకు పోయేసి మీ డబ్బులను పోగొట్టుకోకండి. మీకైతే దిష్టి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ నరదిష్టి పోగొట్టుకోవడానికి మీకైతే ప్రతి శనివారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క సింధూరం అనేది నుదుటిన ధరించి, అదేవిధంగా మీరైతే పేదలకు అన్నదానం చేయండి.
అదేవిధంగా మీరు రాత్రి నానబెట్టిన ఉలవల్ని, శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. దీని కారణంగా మీ జన్మ జాతక దోషాలలో ఏవైనా దోషాలు, సమస్యలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆర్థికంగా ఇంకా అభివృద్ధిలోకి వస్తారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ దీపావళి పర్వదినం నుండి కూడా దాదాపు 10 సంవత్సరాల పాటు కన్యా రాశి వారు ఏ విధంగా ఆర్థిక పరంగా అభివృద్ధిలోకి రాబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు గనక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.